Welcome to our channel. త్వరలో నవపంచమ రాజయోగంతో వీరికి అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. సృష్టిలో గ్రహాల సంచారం వివిధ రాశుల్లో వివిధ నక్షత్రాల నిర్దిష్ట సమయంలో జరుగుతూ ఉంటుంది. జ్యోతిష శాస్త్రంలో కొన్ని గ్రహాల సంచారానికి చాలా ప్రత్యేకత ప్రాధాన్యత ఉంటుంది. గ్రహాల సంచారమే అన్ని రాశుల జీవితాలను మార్చేస్తుంది. ఇక december 20 తేదీన త్వరలో గురు గ్రహాల కలయిక జరుగుతుంది. గురు శుక్ర గ్రహాల కలయిక కారణంగా నవపంచమ యోగం ఏర్పడుతుంది. జ్యోతిష శాస్త్రంలో ఈ యొక్క యోగాన్ని చాలా శక్తివంతమైన యోగంగా భావిస్తారు. నవపంచమ రాజయోగం కారణంగా కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. గురు శుక్ర గ్రహాలు 9 మరియు 5వ గ్రహాలకు అధిపతులు ఒకదానికొకటి నిర్దిష్ట గృహాల్లో ఉన్నప్పుడు నవపంచమ యోగం ఏర్పడుతుంది. దీని కారణంగా ముఖ్యంగా కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి నవపంచమ రాజయోగం కారణంగా december 20 తేదీ నుంచి అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. గతం కంటే భిన్నంగా ఈసారి ఆర్థిక పరిస్థితులు బాగుంటాయి. ఆర్థికంగా పక్క వారిని సహాయం చేసే పరిస్థితి వృషభ రాశి వారికి వస్తుంది. సమాజంలో వృషభ రాశి వారికి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మేషరాశి వారికి నవపంచమ రాజయోగం కారణంగా సానుకూల ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఆర్థికపరమైన అంశాల్లో గణనీయమైన పురోగతి ఉంటుంది. మానసిక ఆందోళన తగ్గి కొత్త ఉపాధి మార్గాలు తెలిపిస్తాయి. ఈ సమయంలో మేషరాశి జాతకులకు అదృష్ట సమయంగా చెప్పుకోవచ్చు. తులారాశి వారికి నవపంచమ రాజయోగం కారణంగా అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో ఆదాయంలో పురోగతి కనిపిస్తుంది. పెట్టిన పెట్టుబడులు విపరీతమైన లాభాలు కలుగుతాయి. వర్తక వ్యాపారాలు కూడా చేసేటటువంటి వ్యక్తులకి సమయంలో కలిసి వస్తుంది. తులారాశి వారికి అదృష్టాన్ని ఇచ్చే సమయంగా చెప్పుకోవచ్చు. ధనుసు రాశి వారికి నవపంచ రాజయోగం కారణంగా విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఈ సమయంలో ధనుసు రాశి వారికి అనుకున్న పనుల విజయం సాధిస్తారు. ధనుసు రాశి వారి ప్రేమ జీవితం సానుకూలంగా ఉంటుంది. ధనుసు రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.